ఈ భక్తులు ఏమని అడుగుతున్నారంటే భగవంతుడు, నేను ఇప్పుడు ఏకాగ్రతను సంపాదించుకోవడానికి, కాన్సన్ట్రేషన్ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నానండి. కాన్సన్ట్రేషన్ మనిషికి అవసరం. ఒక సామాన్య మానవుడికి ఒక పెద్ద గ్రేటెస్ట్ సైంటిస్ట్కి తేడా ఏంటంటే ఏకాగ్రత. ఒక బాగా ఏకాగ్రత ఉన్నవాడు గ్రేటెస్ట్ సైంటిస్ట్ అవుతాడు, లేకపోతే మ్యాథమెటిషియన్ అవుతాడు, లేకపోతే ఫిలాసఫర్ అవుతాడు. ఆ కాన్సన్ట్రేషన్ లేనివాడు ఇంకా కూలి పని చేసుకోవాల్సింది. మీకు అర్థమవుతుంది? ఒక మనిషి అభివృద్ధిలోకి రావాలంటే కాన్సన్ట్రేషన్ ఉండాలి. దానికి తోడుగాడికి జ్ఞానం కావాలంటే ప్యూరిటీ ఉండాలనుకోండి. భౌతికంగా కూడా ఒక మనిషి అభివృద్ధిలోకి రావాలంటే కాన్సన్ట్రేషన్ రావాలి. మీరు రోడ్డు మీద పోయే కామన్ మ్యాన్ తీసుకోండి, లేదా ఐన్స్టైన్ తీసుకోండి, వీళ్ళిద్దరికి తేడా ఏంటి? అవయవాలు సెన్సెస్, ఆడికి ఆరో సెన్స్ ఏమి లేదు వాడికి. ఐన్స్టైన్కి కాన్సన్ట్రేషన్ ఒకటే తేడా. ఆడి కాన్సన్ట్రేషన్ తీసుకెళ్ళి వాడిని ఐన్స్టైన్ చేసేసింది. ఇది కాన్సన్ట్రేషన్ లేదు కాబట్టి ఇంక కలుపు చేతల్లో ఈడున్నాడు. అందుకని ఐన్స్టైన్కి ఏమైనా సెన్సెస్ ఎక్కువ లేవు. అంటే కాన్సన్ట్రేషన్ ముఖ్యం. ఆ కాన్సన్ట్రేషన్ నేను సాధించుకోవడం కోసం నేను ప్రయత్నం చేసుకుంటున్నాను. నాకు సహాయం చేయగల శక్తిని వెతుక్కుంటున్నాను. నేను ప్రయత్నం చేసుకుంటున్నాను. నా ప్రయత్నానికి ఎంతో కొంత ఎవరొకరు సహాయం చెయ్యాలి. హెల్ప్ is needed, సహాయం అవసరం. నాకు ఎప్పుడైతే నేను పడుతున్నాను, కానీ ఇందులో నేను సక్సెస్ అవడం కోసం నాకు కొంత సహాయం అవసరం అని చెబుతున్నాడు. ఎవడు అని మీరు నాకు సహాయం చేయండి అని చెప్పకుండా చెప్పటం, ఇదెవడు లౌక్యుడు. నేను నా ప్రయత్నం ఏదో చేసుకుంటున్నానంటే ఏకాగ్రత సంపాదించుకోవడానికి నా తెప్పలేదో నేను పడుతున్నాను, మీరు నాకు సహాయం చేయండి అని చెప్పకుండా నాకు సహాయం అవసరం అంటున్నాడు. చెప్పకుండా చెబుతున్నాడు అనమాట. కొంతమంది లౌక్యులు ఉంటారు, కొంతమంది అసలు మాట, కొంతమంది జనరల్గా మాటే లౌక్యంగా ఉంటుంది, ప్రతి మాట లౌక్యంగా మాట్లాడతారు. అలా మాట్లాడి ఏమనుకుంటారంటే మనం చాలా తెలియగలవాళ్ళం అని ఉద్దేశం. అందులో అందులో ప్యూరిటీ ఉండదు, ఎసెన్స్ ఉండదు, ఏముండదు. ఊరికే ప్రతి మాట లౌక్యంగా మాట్లాడతాం. మాట్లాడి మనం చాలా తెలియగలవాళ్ళం కాబట్టి ఇంత లౌక్యంగా మాట్లాడుతున్నాం అనుకుంటాడు. దాన్ని ప్రపంచం సంపాదిస్తున్నాం కానీ దేవుడికి దానికి ఏం మార్పు లేదు. పైగా దానివల్ల ఈ లౌక్యంగా మాట్లాడటం వల్ల లోపల ఇగ్నోరెన్స్ పెరుగుతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే లౌకికంగా మాట్లాడేవాళ్ళు మనం చాలా గట్టికారులు, తెలివి గలవాళ్ళని వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ నెత్తి మీద వాళ్ళు అక్షంతలు వేసుకుంటూ ఉంటారు. ఎవడేస్తాడు ఇంక ఇతరులు ఎవరికి వేసి వాళ్ళు లేరు వాళ్ళకి అక్షంతలు అంటే వాళ్ళ నెత్తి మీద వాళ్ళే వేసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమంటున్నాడని నేను ఏకాగ్రత కోసం ప్రయత్నం చేస్తున్నాను, కానీ నాకు కొంత సహాయం అవసరం. అంటే మీరు నాకు సహాయం చేయండి అని అంటాం లేదండి, నాకు సహాయం అవసరం అని ఈ భక్తుడు అడుగుతున్నాడు. భగవాన్ ఏమంటున్నారంటే ఆ అంటున్నారు. అదే ఆ ఏకాగ్రత పెంచుకోవడానికి ఏం కావాలి? అనుగ్రహం కావాలి. ఆ అనుగ్రహం కావాలి. అది దాని అంతరదే వస్తుంది. ప్రత్యేకంగా నువ్వు నోరు తెరిచి అడగక్కర్లేదు. నాకు బయట సహాయం కావాలన్నాడు. ఆ అదే దాన్నే ఏమంటారు? అనుగ్రహం అంటారు. అది ఉండనే ఉంటుంది, నువ్వు నోరు తెరిచి అడగక్కర్లేదు అన్నారు.
అడిగితే ఇచ్చినట్టు, అడగకపోతే ఇవ్వనట్టు కాదు. అడుగకిచ్చడు నీదు అకలంకమగు కీర్తి హాని చేయక బ్రోము అరుణాచలం. అరుణాచలేశ్వరుడికి ప్రపంచంలో కీర్తి ఉందటండి, అడగకుండానే ఇచ్చే స్వభావం ఉందటండి. ఎవరు ఏమీ అడగక్కర్లేదటండి. రమణ మహర్షి గారు ఏమని చెప్పారంటే, ఎవరైనా అరుణాచలం వస్తే ఏం అడగకండి, అడిగిన వాడికి అడిగింది చూరుకుంటాడు, అడగని వాడికి అన్ని ఇస్తాడు అనేవారు. అందుచేత ఆయనకి అడిగి అడగని వాడికి అన్ని ఇస్తాడటండి. అంటే ఏమంటాడంటే అనుగ్రహం అడగక్కర్లేదు. గురువుని నాకు అనుగ్రహం, మీ అనుగ్రహం నాకు కావాలి, మీ అనుగ్రహం కావాలని అడగక్కర్లేదు మామూలు మనుషులను అడిగినట్టు. గురువు అంటే కూడా జ్ఞాని. గురువు అంటే నీకేది అవసరమో నీకంటే ముందు గురువు తెలుస్తూ ఉంటుంది. నీకు ఏది అవసరమో నీకంటే ముందు గురువు తెలుస్తూ ఉంటుంది. ఆ ఏకాగ్రత నువ్వు పెంచుకోవడానికి, ఆ పవిత్రత నువ్వు పెంచుకోవడానికి, ఆ ప్రవీణత నువ్వు పెంచుకోవడానికి అనుగ్రహం అవసరమే. అనుగ్రహం ప్రత్యేకంగా నాకు గురువు మీరు నన్ను అనుగ్రహించాలి నోరు తెరిచి అడగక్కర్లేదు. ఆ అనుగ్రహమే అదే. ఆ ఏకాగ్రత నీకు ఎలా పెరుగుతుంది, ప్రవీణత ప్రవీణత నీకు ఎలా పెరుగుతుంది, ఆ పవిత్రత నీకు ఎలా పెరుగుతుంది, నీ కేవలం నీ ప్రయత్నం అలా పెరగదు. గురువు యొక్క అనుగ్రహం అవసరమే, ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అవసరమే. ఆ అనుగ్రహం అదే అనుగ్రహం. అదేంటది? ఆ పెంచే నీకు నీకు ఆ పెంచే శక్తే, అదే నీ ఏకాగ్రత, నీ పవిత్రత, నీ ప్రవీణతని పెంచే శక్తే అనుగ్రహం. అనుగ్రహం నువ్వు ప్రత్యేకంగా అడిగి నువ్వు డిమాండ్ చేయక్కర్లేదు, దానంతట అదే డిమాండ్ ఆటోమేటిక్ యాక్షన్. అది ఆటోమేటిక్ గానే గురువు యొక్క ఆ గురువు హృదయంలోంచి అది ప్రవహిస్తూ ఉంటుంది.